హాయ్, నేను మీకు ఒకటి చూపిస్తాను రండి. నేను ప్రిన్స్ పాప అక్షరాభ్యాసం కంప్లీట్ అయ్యాక మేము వస్తున్నాము. దారంట వస్తుంటే మాత్రం నాకైతే ఇక్కడ చూడండి రేగుపళ్ళ చెట్లు అయితే చాలా కనిపించాయి. వాటిని చూడగానే నేనైతే అట్రాక్ట్ అయిపోయాను. వెంటనే ఆగి మరీ వాటిని కోసుకొని తినాలి అని చెప్పేసి మేమైతే ఆగిపోయాము. వాటిని చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే మా చిన్నప్పటి డేస్ అయితే గుర్తొచ్చినాయి. వాటిని చూస్తూ అక్కడి నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్తే ఇంకా చాలా చెట్లు కనిపించాయి. నేను అక్కడికి వెళ్ళి మరీ తెంచుకున్నాను. మీకు కూడా చూపిస్తాను రండి. మా చిన్నప్పుడు అయితే సండే వచ్చిందంటే చాలు ఫ్రెండ్స్తో కలిసి రేగుపళ్ళు తెచ్చుకొని తినేవాళ్ళము. చాలా డేస్ తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రేగుపళ్ళు ఇలా చూడడం జరిగింది. చూడండి ఎన్ని రేగుపళ్ళు ఉన్నాయో. నేనైతే వాటిని చూసి ఆగకుండా ఉండలేకపోయాను. ఆగి మరీ తెంపుకొని వెళ్ళాలి అని చెప్పేసి మరి ఆగి తెంపుకున్నాము. ఈ రేగుపళ్ళు తింటే చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకైతే. ఇది హెల్త్కి ఎంత మంచిది అని అంటే మనకు రేగుపళ్ళలో చాలా ఔషధ గుణాలు కూడా ఉన్నాయన్నమాట. రేగుపళ్ళు తినడం వల్ల ఇందులో యాంటీ క్యాన్సర్ గుణాలు కూడా ఉన్నాయి. మంచిగా రేగుపళ్ళతో చిన్నప్పుడైతే మా నాన్నమ్మ అయితే రేగుపళ్ళతో పచ్చడి కూడా చేసేది. రేగుపళ్ళ పచ్చడి అని చేసేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. రేగుపళ్ళతో పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఇంకా ఇవి తినడం వల్ల మనకు జీర్ణశక్తి కూడా బాగా పెరుగుతుంది. అండ్ ఇంకా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుంది మనకు రేగుపళ్ళ ద్వారా. అనీమియా ఉన్న వాళ్ళు కూడా ఈ రేగుపళ్ళు తినడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ నాకైతే తెలిసే చెప్తున్నాను. నేను ఇవన్నీ ఒక బుక్లో చదివాను అనమాట. రేగుపళ్ళు తినడానికి తీయగానే కాకుండా వాటిలో హెర్బల్ గుణాలు కూడా ఉన్నాయన్నమాట. వాటిని హెయిర్కి కూడా వాడతారు. వాటి గింజల నుంచి తీసిన పొడిని నూనెలో కలుపుకొని కూడా పెట్టుకుంటారు. అండ్ చూడండి నాకైతే ఎన్ని రేగుపళ్ళు దొరికాయో. మీకు కూడా ఎప్పుడైనా కనిపిస్తే తినండి. మనకు దొరుకుతున్నాయి, బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, తెచ్చుకొని తినండి. అవి తినడం టేస్ట్ కోసమే కాదండి, వాటిలో మంచి మెడిసిన్ గుణాలు కూడా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. చూడండి ఎన్ని దొరికాయో. నాకైతే ముళ్ళులు కూడా గుచ్చుకున్నాయి తెంపుతుంటే, అయినా కూడా నాకు కావాలి అని చెప్పేసి నేనైతే తెంచుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇలా రేగుపళ్ళు తెంచుకోవడం. ఫైనల్లీ నేనైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాను. చూడండి ఎన్ని రేగుపళ్ళు దొరికాయో నాకైతే.